మధిర నియోజకవర్గం ఎర్రుపాలెం మండలంలో డిప్యూటీ సీఎం bhattivikramarka పర్యటించారు. ముందుగా భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను పరిశీలించిన ఆయన ప్రత్యేక హెలిప్యాడ్ ద్వారా ఎర్రుపాలెం చేరుకున్నారు. ఈ క్రమంలో స్థానికులు భట్టికి ఘన స్వాగతం పలికారు. అనంతరం జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకోగా అర్చకులు ఆశీస్సులు అందించారు. తర్వాత వివిధ శాఖ పనితీరులపై జిల్లా collector Gautam, police commissioner Vishnu వారియర్తో కలిసి భట్టి రివ్యూ మీటింగ్ నిర్వహించారు.
చేసి ఆ పొల్యూషన్ని సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి జనాభాకి, ఇక్కడ ఉన్న పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమానికి మీరు ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. దానికి సంబంధించి ఏమన్నా అడిషనల్గా పర్మిషన్స్ కావాలన్నా అవన్నీ ఇవ్వటానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మా అందరి బాధ్యత సామాజిక బాధ్యత. ఇక్కడ ఉన్నటువంటి అమాయకులైన గిరిజనులు, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, నది, ఇవన్నీ కూడా అంది వచ్చినటువంటి అద్భుతమైన సహజ వనరులు మనకు. ఈ వనరుల్ని మనం సృష్టించలేం, కానీ ఉన్న వనరులు మాత్రం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాపాడుకోవటమే కాకుండా భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. సో ఇవన్నీ సున్నితమైనటువంటి అంశాలు. మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటూ, ఇన్ఫ్యాక్ట్ మన దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు, జాగ్రత్తగా ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులన్నింటినీ కూడా మీరు అధ్యయనం చేస్తూ ఆ మార్పులకు అనుగుణంగా మనం కూడా అప్డేట్ అవుతూ రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాలకు ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి వ్యవస్థల్ని, సంస్థలను మాత్రమే మనం నిర్మించుకుంటూ ముందుకు పోవాలి. ఆ భవిష్యత్ తరాలకు ఇబ్బంది పెట్టి మనం మన మన రోజు వెళ్ళిపోతే చాలు, ఈ రోజు కాలం వెళ్ళిపోతే చాలు అన్నటువంటి ఆలోచన.